రాష్ట్ర ప్రభుత్వం రైతుల రుణమాఫీ ప్రక్రియకు శ్రీకారం చుట్టడాన్ని హర్షిస్తూ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు గురువారం గోదావరిఖనిలో సంబరాలు జరుపుకున్నారు. స్థానిక మెయిన్ చౌరస్తా వద్ద జరిగిన ఈ వేడుకకు ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ముఖ్య అతిథిగా హాజరై నగర mayor Bangi Anil Kumar, corporation area Congress party అధ్యక్షులు బొంతల రాజేష్లతో కలిసి సీట్లు పంపిణీ చేశారు. పార్టీ శ్రేణులు బాణసంచా కాలుస్తూ సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజాపాలనలో భాగంగా రాష్ట్ర ప్రజలకు అన్ని రకాల సంక్షేమ ఫలాలను అందించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం తగు కృషి చేస్తుందని తెలిపారు. ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నట్లు చెప్పారు. రుణమాఫీ ద్వారా రాష్ట్రంలో రైతులకు ఘనమైన మేలు జరుగుతుందని అన్నారు. కాగా రుణమాఫీ చేస్తే రాజీనామా చేస్తానని ప్రకటించిన బీఆర్ఎస్ నేత హరీష్ రావు తన రాజీనామాకు సిద్ధంగా ఉండాలని సూచించారు.
ఎక్కడా కూడా చేయని విధంగా ఒక చరిత్రాత్మకమైనటువంటి ఒక కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టడం జరిగింది. రెండు లక్షల రుణమాఫీ ఒకేసారి, ఈరోజు లక్ష రూపాయలు ఒకేసారి, తర్వాత లక్ష యాభై వేలు, తర్వాత రెండు లక్షలు. నెల పూర్తి కాగానే పూర్తిగా చేసే కార్యక్రమానికి ఇవాళ శ్రీకారం చుడతా ఉన్నాం నాలుగు గంటలకు. ఇవాళ మీడియా మిత్రులందరూ కూడా కోరుతున్నా, నాలుగు గంటలకు రైతు వేదికల వద్దకు రావాల్సిందిగా. ఈరోజు రామగుండంలో తక్కువ ప్రాంతం ఉన్న రైతు ప్రాంతంలో ఈరోజు ఒక్కరోజే దాదాపుగా రెండు వేల ఐదు వందల యాభై ఐదు మందికి రుణమాఫీ లక్ష రూపాయలు జరుగుతా ఉంది. ఈరోజు పంటల సమయంలో కనివిని ఎరగని రీతిలో దేశాలకి ఆదర్శంగా మరి అంబేద్కర్ సాక్షిగా పేద బలహీన వర్గాల వరకు మేము చేయూతనిస్తాం, ఇలా రైతును ఆదుకుంటాం అని చెప్పి ఇలా మాట నిలుపుకుంటున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా ప్రజల వద్దకు వచ్చింది. గత పది సంవత్సరాలు అధికారంలో ఉండి రైతు రుణమాఫీ అని మాటికో పావులా అప్పుడో పది ఇప్పుడో పది పైసల చొప్పున ఇచ్చినట్టుగా చేస్తూ రైతును అవమానపరిచి పండించిన పంటకు ధర కలిగించకుండా రైతును నష్టం చేసి పది సంవత్సరాలు గడిల పాలన చవి చూసిన ఇవాళ రైతాంగం రేవంత్ రెడ్డి గారు ఇలా ఇచ్చేటువంటి ఒక రాహుల్ గాంధీ గారి ఆదేశాలు ఇవాళ యావత్ ఆయన క్యాబినెట్ తీసుకున్న నిర్ణయానికి మరి హర్షాతిరేకంతో ఆనందంతో ఇవాళ నిజమైన రైతు పక్షపాతి కాంగ్రెస్ పార్టీ, మరి నిజమైన న్యాయం చేసే ప్రభుత్వం ఇలా ఈ ప్రభుత్వం అని చెప్పి ఇలా రైతులందరూ కూడా ఇలా పండుగ చేసుకుంటున్నటువంటి విషయాన్ని మీరు అందరు గమనించారు. చాలా మంది నాయకులు మాట్లాడుతూ ఉన్నారు రాజీనామా చేస్తామని చెప్పి. సిద్ధంగా ఉండండి, ఆగస్టు చివరి వారంలో ఎవరైతే రాజీనామా చేస్తామని కాగితం పట్టుకుని తిరుగుతా ఉన్నారో వారిని గుర్తు చేస్తా ఉన్నా, మీరు గతంలో ఏదైతే ఉద్యమం నడుస్తున్న సమయంలో పెట్రోల్ పోసుకొని అంటు పెట్టుకుంటాను అగ్గిపుల్ల లేదని చెప్పినారో, మరి ఇవాళ మీరు రాజీనామా చేసిన కాగితాన్ని మళ్ళీ మర్చిపోయేటట్టు చేయకుండా ఈ యొక్క రుణమాఫీ తర్వాత కాలంలోనే రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉండాలని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, వివిధ విభాగాల అధ్యక్షులు, అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.